నమస్కారం. దూదేకుల కాశీ, మాది నంద్యాల జిల్లా కానాల గ్రామము. మా రాజశేఖర రెడ్డి గారు పావురాల గుట్టల కాడ హెలికాప్టర్తో చనిపోవడంతో చాలా బాధగా ఉండి చాలా చాలా మూడు నాలుగు రోజులు ఎతకలాడునాము, ఆయనను దొరకలేదు. లాస్ట్కు దొరికినాక జగనన్న వచ్చి పావురాల గుట్టలో మీటింగ్ పెట్టింటే ఆ ఆ మీటింగులో ఏదేదో చెప్పినందుకు నాకు మనసులో ఇరిగిపోయింది. ఇంత మంచి వాళ్ళు ఉండారా జగనన్న అని అనుకొని ఆ రోజు నా కులదేవుడైన రేవనూరయ్య సాయిబాబాకు మొక్కుకొని మా జగనన్న సీఎం కావాలా సీఎం కావాలా అని వాగ్దానం చేసి చెప్పులు ఇరిశాను. ఆ రోజు నుంచి ఇంతవరకు నిన్న నంద్యాలకు వచ్చినప్పుడు మా శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు అన్నగారు స్వయాన స్టేజ్ దగ్గరికి తోలకపోయి నన్ను కల్పించి ఆప్యాయంగా ప్రేమగా ఫోటో దింపించినాడు. అది చాలా సంతోషము. ఇంత ఆయనను చూసి ఆ వెంకటేశ్వర స్వామి రేవనూరు అయినా చూడలేను, కానీ అంత ఆనందం అంత బాధ లోపల ఉండేదల్లా వచ్చింది. ఆ కళ్ళల్లో అంత ఇదైంది నాకు ఏడుపు. ఆ ఏడుపు తట్టుకోలేకుండా ప్లస్ అటు ఆనందం తట్టుకోలేకపోయినాను. చాలా చాలా రుణపడి ఉన్నాను శిల్ప రవన్నకు, జగనన్నకు. జగనన్న కోసం ఎంతవరకైనా ఉన్నామా, ఇంత అభిమానం ఉంది అని ఆ గుండెలలోని బాధ సంతోషం రెండు కలిసి వచ్చే తాలూకా ఆనందం తట్టుకోలేకపోయినాను. అందుకు ఈరోజు జగనన్న పుణ్యాన రవన్న తోలుకుపోయి చెప్పులు వేయించినాడు. చాలా సంతోషంగా ఉంది. మన శిల్పారవి అన్నగారు చాలా దగ్గర బంధువు కాడికి బంధుత్వం కాడికి ఎక్కువ చూసుకుంటున్నాడు. ప్రతి ఒక్క పేద కార్యకర్త అని కాదు, కులం చూడ మతం చూడు, జగనన్న ఏం చెప్పినాడో అదే విధంగా కూడా రవన్న చేస్తున్నాడు. రవన్న తెలుగుదేశం వాళ్ళకు చేసినాడు, వైసీపీలోకి చేసినాడు అనేదే లేదు. ప్రతి ఒక్కరూ నాకు సమానులే అంటున్నారు. కానీ ఈడ ఏదేదో చెప్తున్నారు, అదెల్లా తప్పుడు ప్రచారము. రవన్న గుండెలలో పెట్టుకొని చూస్తున్నాడు ప్రతి వాళ్ళను. జగనన్న డబల్ రవన్న, రవన్నకు డబల్ జగనన్న. జై శిల్పన్న, జై జగనన్న. మళ్ళీ మళ్ళీ మీరే కావాలి. జై జగన్.
అంత ఫాస్ట్ ఎందుకు?